మనకి ఇది 5 ఎకరాల సైట్ అండి ఇది. ఆ కారు ఉంది కదా, ఆ కార్ దగ్గర నుంచి ఇట్లా స్క్వేర్ బిట్టు ఉంటుంది. మొత్తం 5 ఎకరాలు ఇది. రెడ్ సాయిల్ భూమి ఇది, పొలం ఉంది. ఇందులో ఒక బోర్ కూడా ఉంది. ఆ వెనకాల చిన్న బోర్డు ఉంది కదా, అక్కడ నుంచి ఇట్లా స్ట్రైట్గా వస్తుంది. స్క్వేర్ బిట్ ఉంది. అది రోడ్డు మనకు, అది విలేజ్. ఇది జనగాం డిస్ట్రిక్ట్కి 10 కిలోమీటర్ దూరంలో ఉంది. మన జనగాం డిస్ట్రిక్ట్ కూడా కనబడుతుంది చూడండి. ఇది కొద్దిగా హైట్లో ఉంది ల్యాండ్. అక్కడ బోర్ ఉంది. ఇగో అది బోరు. రెడ్ సాయిల్ భూమి. ఆ కడెలు చూడండి, చుట్టూ కడెలు ఉందండి దీనికి. మనకు విలేజ్ కూడా దగ్గరలోనే ఉంది. మనకు జస్ట్ బీటీ రోడ్ నుంచి ఒక 1 కిలోమీటర్ లోపలికి రావాలి. అది విలేజ్ వరకు బీటీ రోడే. అక్కడ నుంచి లోపలికి ఒక 500 మీటర్ రావాలి బీటీ రోడ్ నుంచి. మనకు జనగాం డిస్టిక్ కనబడుతుంది చూడండి. అదే. ఇది ల్యాండ్ హైట్లో ఉంది కాబట్టి మనకు ల్యాండ్ జనగాం కనబడుతుంది చూడండి. అది జనగాం. ఆ కార్ దగ్గర రోడ్ అది. ఆ రోడ్ అక్కడ నుంచి మనకి ఎంత రోడ్ ఫేసింగ్ అక్కడ వరకు వస్తుంది. ఇగో ఈ మూల వరకు వస్తుందండి రోడ్ ఫేసింగ్. దీని ముందు కెనాల్ ఉంటుంది. ఆ కెనాల్ రోడ్ దీనికి ఒక హాఫ్ కిలోమీటర్ అయితే కెనాల్ రోడ్ రావాలి. ఈ కెనాల్ రోడ్ ఆనుకొని ఉంది. రెడ్ సాయిల్ భూమి ఇది. ఇది జనగాం మండలం వస్తుంది, జనగాం డిస్టిక్ వస్తుంది. రెడ్ సాయిల్ ఏమైనా తోటకు బాగుంది బిట్టు. 5 ఎకరాలు ఇలా రెడ్ సాయిల్ ఉంది. ఇందులో ఒక బోర్ ఉంది, కానీ అందులో మనకు మోటార్ ఫిట్ చేయాలి ఇంకా. తక్కువ రేట్లో వస్తుంది, రీజనబుల్ రేట్ ఇది.
ఇలా ఎర్రగా ఉంటుందండి మట్టి, రెడ్ సాయిల్. అది రోడ్, అది కార్ తిరుగుతుంది కదా, అదే రోడ్డు. ఇదే రోడ్డుకు ఆనుకొని ఉంది ఇది. కార్ అయితే ఇక్కడ వరకు వస్తుంది.
ముందు పోయినాక పెద్ద కాలువ చౌరస్తా లెక్క వస్తుంది. అక్కడ దాకా పోనవసరం లేదు. అక్కడ దాకా.